గురుదత్త, జై సాయిరాం. కృష్ణా జిల్లా విజయవాడ నుంచి బందరెల్లి రూట్లో పామర్ అని తగులుతుంది. పామర్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇది. ఈ పాఠశాల పక్కనే అమ్మవారి సమాధి, అమ్మవారి సమాధి పక్కన రామాలయం, వాసవి కన్యా పరమేశ్వరి గుడి. పామర్ ఊరు చివర మెయిన్ రోడ్డు పక్కనే అవధూత బుచ్చమ్మ గారు కట్టించినటువంటి రామాలయం. కురుముద్దాల పిచ్చమ్మ గారు శిష్యురాలు బుచ్చమ్మ గారు కట్టించినటువంటి రామాలయం. ఈ రామాలయం లోపలే పిచ్చమ్మ గారి విగ్రహం కూడా ఉంది. శివాలయం, రామాలయం, అదేవిధంగా సాయిబాబా గుడి ఇవన్నీ ఉన్నాయి ఈ ప్రాంగణంలో. ఈ మందిరం పక్కనే అవధూత బుచ్చమ్మ గారు అధిష్టాన మందిరం ఈ ప్రాంగణంలోనే ఉంది. శ్రీ బాలయోగిని బుచ్చమ్మ గారు, పామర్లో ఉన్నటువంటి బుచ్చమ్మ గారు అధిష్టాన మందిరం ఇదే. బుచ్చమ్మ గారు వాడినటువంటి తుంబ్ర కర్ర, బుచ్చమ్మ గారి సమాధి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. జై జగన్మాత. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శరన్నవరాత్రుల్లో అమ్మగారి దర్శనానికి రావడం జరిగింది. జై జగన్మాత.
ఏం కావాలి మీకు? సరే సరే, తెస్తాను.
అమ్మ బుచ్చమ్మ గారు వాడినటువంటి తుంబుర చేతికర్ర, అమ్మగారు వాడినటువంటి వస్తువులు. జై గురుదేవ. మరి కృష్ణా జిల్లా పామర్రు మండలంలో ఈ పామర్రు గ్రామంలో పామర్కి ఊరు చివర, అంటే విజయవాడ నుంచి బందరెల్లి రూటు పామర్రు ఊరు చివర జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, స్కూల్ ఉంది, జిల్లా పరిషత్ హై స్కూల్ గవర్నమెంట్ స్కూలు. అక్కడే వాసవి కన్యా పరమేశ్వరి గుడి కూడా ఉంది. స్కూల్కి వాసవి కన్యా పరమేశ్వరి గుడికి మయాన్నే సీతారాముల ఆలయం ఉంది. బుచ్చమ్మ గారు కట్టించినటువంటి సీతారామాలయం, శివాలయం, అలాగే బుచ్చమ్మ గారి యొక్క విగ్రహం కూడా లోపల ఉంది. బుచ్చమ్మ గారి విగ్రహం లోపల ఉంది. ఇది బుచ్చమ్మ గారు అధిష్టాన మందిరం పామర్లో. ఈరోజు ఇక్కడికి వచ్చేసి అమ్మ అధిష్టాన మందిరం దర్శనం చేసుకున్నాం. జై గురుదేవ.
శ్రీ బాలయోగిని బుచ్చమ్మ గారు, శ్రీ బాలయోగిని బుచ్చమ్మ గారు, పామరు. ఈ పామరు ఎలా రావాలి ఏంటన్నది ఎవరికైనా వివరాలు కావాలొస్తే నా సెల్ నెంబర్కి ఫోన్ చేయండి. Nine eight double six five nine four seven two nine. జై గురుదత్త. ఈ దేహానికి ఉండేటువంటి పేరు వేదరాజ్ శ్రీ నాన్నసాయి, మహేంద్రవాడ, అనపర్తి మండలం. జై Gurudatta. Thank you for all.